So they are totally dependent on T D P as well as Y S R C P. There is no doubt in that.
గత ఐదేళ్లుగా కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన దాదాపు అన్ని బిల్లులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తూ వచ్చింది. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో కలిసి బీజేపీ ఏపీలో పోటీ చేసి ఆ కూటమి విజయం సాధించింది. దీని తర్వాత పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కొందరు జర్నలిస్టులు కూడా ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ అటు ఒడిశాలో నవీన్ పట్నాయక్ని, YCP ని ఇక్కడ ఏపీలో వాడుకొని వదిలేశారు. ఎవరైతే పార్లమెంట్లో మోడీకి మద్దతు ఇచ్చారో బిల్లులకు ఆ పార్టీలు ఇప్పుడు పూర్తిగా దెబ్బతినిపోయాయంటూ కూడా ప్రచారం చేస్తున్నారు. ఇక తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం తమ మీద ఆధారపడే పరిస్థితి వచ్చింది కాబట్టి ఇక ఏపీ వరకు నరేంద్ర మోడీ జోక్యం చేసుకోలేరు. తాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఎలాంటి చర్యలకు దిగినా ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం మద్దతు కూడా ఉండదు, నరేంద్ర మోడీ కూడా వెనుకేసే పరిస్థితి ఉండదు అంటూ చెప్తూ ఉన్నారు. అంటే ఈ రాష్ట్రంలో ఇక తమకు తిరుగులేదు, మేము ఏం తలుచుకున్నా చేయగలము అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మాటలు ఉంటూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఢిల్లీలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన YCP ఎంపీలు ఏపీలో జరుగుతున్న గొడవలపైన, తెలుగుదేశం పార్టీ చేస్తున్న దాడులపైన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. YCP ఎంపీలు Rajyasabha, లోక్సభ ఎంపీలంతా కలిసి ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా vijaysai reddy ఈ అంశంపైన కొద్దిగా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. సంఖ్యాబలం బట్టి vijaysai reddy స్పష్టంగా ఒక విషయం చెప్పారు. సరే, తెలుగుదేశం పార్టీ NDA లో భాగస్వామిగా ఉండి ఉండవచ్చు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవసరం కూడా కేంద్ర ప్రభుత్వానికి తప్పనిసరిగా ఉంది. తెలుగుదేశం పార్టీ అవసరం ఎంత ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవసరం కూడా అంతే సమానంగా కేంద్ర ప్రభుత్వానికి ఉంది అని చెప్పారు. టీడీపీకి పదహారు మంది లోక్సభ ఎంపీల బలం ఉండవచ్చు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా పదిహేను మంది ఎంపీల బలం ఉంది. Rajyasabha లో పదకొండు మంది, లోక్సభలో నలుగురు ఎంపీల బలం ఉంది. సంఖ్యాపరంగా చూస్తే కేవలం తెలుగుదేశం కంటే ఒక ఎంపీ మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తక్కువగా ఉన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో Rajyasabha లో ఏ బిల్లు పాస్ అవ్వాలన్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీల మద్దతు కూడా కేంద్ర ప్రభుత్వానికి తప్పనిసరి అని vijaysaireddy చెప్పారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేశభక్తి కలిగిన పార్టీ, ఈ బిల్లులు కూడా దేశ ప్రయోజనాలకు, రాష్ట్ర ప్రయోజనాలకు ఉపయోగపడే బిల్లులకు మాత్రం తాము మద్దతు ఇస్తాం. తాము కేంద్రంలో పార్లమెంట్లో ఇచ్చే ఈ మద్దతుని తాము ఏదో ఒక రాజకీయ పార్టీకి ఇస్తున్న మద్దతుగా చూడాల్సిన అవసరం లేదు. బీజేపీకి ఏదో మద్దతు ఇస్తున్నట్టుగా చూడవద్దండి. ఇది కేవలం దేశ రాష్ట్ర ప్రయోజనాలకు ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వం తెచ్చే బిల్లులకు, అంటే కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే మద్దతు ఇస్తున్నట్టుగానే చూడాలి, కానీ ఇదేదో బీజేపీకో మరో పార్టీకో మద్దతుగా చూడవద్దు అని కూడా vijaysaireddy చెప్పారు. అంటే vijaysaireddy వ్యాఖ్యలు పెట్టి చూస్తూ ఉంటే దేశ ప్రయోజనాలు, రాష్ట్ర ప్రయోజనాల కోసం వచ్చే బిల్లులకు మద్దతు ఇస్తామని చెప్తున్నారు.
కాకపోతే ఓపెన్గా ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ఏపీలో ఈ స్థాయిలో విజయం సాధించిన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రిస్క్ తీసుకొని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే బిల్లులకు వ్యతిరేకంగా మాట్లాడడం అన్నది సాధ్యం కాకపోవచ్చు. అంత సాహసం చేసే పరిస్థితుల్లో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు. ఎందుకంటే పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నరేంద్ర మోడీకి, కేంద్ర ప్రభుత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకమైతే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇంకా ఇబ్బంది పెడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ఆ పార్టీ నాయకుల్ని. కాబట్టి vijaysaireddy చెప్తున్న దాని ప్రకారం దేశ ప్రయోజనాల కోసం పెట్టే బిల్లులకు మద్దతు ఇస్తామంటున్నారు. కానీ ఇకపైన తాము పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వం పెట్టే బిల్లులన్నిటికీ మేము మద్దతు ఇస్తాం, మా మద్దతు కూడా మీకు అవసరం ఉంది అని పరోక్షంగా కేంద్ర ప్రభుత్వ పెద్దలకు, అంటే బీజేపీ పెద్దలకు, నరేంద్ర మోడీకి వీళ్ళకి చెప్తూ ఉన్నట్టుగానే ఉంది. సో తమకు Rajyasabha ఎంపీలు పదకొండు మంది ఉన్నారు కాబట్టి, లోక్సభలో నలుగురు ఎంపీలు ఉన్నారు కాబట్టి తమకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి ఇబ్బంది ఉండదు అన్నది vijaysaireddy ధీమాగా కనిపిస్తోంది. ఇండైరెక్ట్గా ఆయన పరోక్షంగా బీజేపీ నాయకత్వానికి, NDA కు కూడా, బీజేపీ కేంద్ర పెద్దలకు కూడా తాము మీకు అండగా ఉంటాము అన్న సంకేతాన్ని కూడా పంపిస్తూ ఉన్నారు. ఇదైతే నిజమే. Rajyasabha లో బీజేపీకి పెద్దగా బలం లేదు, ఇంకా బలం తగ్గే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి చోట పదకొండు Rajyasabha ఎంపీలు అంటే చాలా పెద్ద స్కేల్. అంత మద్దతున్న పార్టీకి వ్యతిరేకంగా కూడా కేంద్ర ప్రభుత్వం అయితే దిగకపోవచ్చు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు ఏమైనా ఒత్తిడి తెస్తారా ఏంటి అన్నది అయితే చూడాలి. ఇప్పటివరకు అయితే కేంద్ర ప్రభుత్వం మాకు వ్యతిరేకంగా వెళ్ళదు అన్న ధీమాతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఉన్నట్టుగా ఉంది.